Good evening all. నా పేరు సహస్ర, మైక్ టీవీ నుంచి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అన్న. సౌత్ ఇండియాలో మీరు బిజినెస్ స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. ఇప్పుడు నార్త్ ఇండియాలో కూడా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు విన్నాము. సో నార్త్ ఇండియన్ని సెలెక్ట్ చేసుకోవడానికి, అక్కడ బిజినెస్ స్టార్ట్ చేయడానికి ముఖ్యమైన కారణాలు ఏంటి?
ఇప్పుడున్న గ్లోబలైజేషన్ పరిస్థితుల్లో సౌత్ ఇండియా, నార్త్ ఇండియా అంటూ ఏం లేదమ్మా. వ్యాపార రంగంలో ఎక్కడ ఎక్కువ అవకాశాలు ఉంటే అక్కడ చేయడానికి ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. అదేవిధంగా నేను ముందుకెళ్ళాను తప్ప ఇందులో సౌత్ ఇండియా, నార్త్ ఇండియా అంటూ దానికి డిఫరెన్సెస్ అయితే నా దృష్టిలో ఎటువంటి డిఫరెన్సెస్ లేవమ్మా.
Hello
Thank you.
అన్న అన్న నమస్తే, నేను వసంత్ ఫ్రమ్ కేటీవీ తెలుగు. మీకులాగా ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాల కోసం ఉంటానని చాలామంది నాయకులు చెప్పారు. పుచ్చలపల్లి సుందరయ్య కానివ్వండి, చండ్ర రాజేశ్వరరావు గారు కానివ్వండి, ఎన్టీఆర్, అలాగే చిరంజీవి, పవన్ కళ్యాణ్, వీళ్ళందరూ కూడా ఏదో ఒక పార్టీకి మద్దతు ఇవ్వాల్సి వచ్చింది, ఇచ్చారు కూడా. బట్ ramchandrayadav ఫైనల్గా ఫైనల్ వరకు ప్రజల కోసం అలాగే ఉంటారా? అలాగే మీ ఆర్థిక వ్యవహారాల వెనుక ఒక జాతీయ పార్టీ అండదండలు ఉన్నాయని అందరూ కూడా చెప్తున్నారు, నిజమేనా?
ప్లీజ్.
నేను ఇంతకు ముందే దీనికి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు వచ్చిన పార్టీలు వేరే పార్టీలతో ఎందుకు విలీనమయ్యాయో, దాని వెనక ఏం కారణాలు ఉన్నాయనే దాని మీద నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ భారత చైతన్య యువజన పార్టీ మాత్రం ఖచ్చితంగా మేము వచ్చిన ఆశయం ఏదైతే ఉందో, లక్ష్యం ఏదైతే ఉందో అది సాధించే వరకు రాష్ట్రానికి మంచి చేయడానికి, రాష్ట్ర ప్రజలకు, రైతులకు, యువతకు అందరికీ మంచి చేయడానికే ముందుకొచ్చాము. ఈ విషయంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా, ఎన్ని అవరోధాలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎదుర్కొని ముందుకెళ్ళడానికే సిద్ధంగా ఉన్నాము. ఇక మీ రెండో క్వశ్చన్ ఏంటన్నారన్న?
మీ ఫైనాన్షియల్ సోర్స్ వెనుక ఒక జాతీయ పార్టీ అండదండలు ఉన్నాయని అందరూ అనుకుంటున్నారు, నిజమేనా?
ఇవన్నీ కూడా ఫాల్స్ అలిగేషన్స్, తప్పుడు ఆరోపణలు. నిజంగా నాకు జాతీయ పార్టీలు, జాతీయ నాయకులు అండా ఉంటే నేను కొత్తగా ఈరోజు పార్టీ తీసుకొని వచ్చి ఇన్ని ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. అదే పార్టీల్లో ఉంటూ నేను రాజకీయం చేయగలను. నేను రాజకీయంగా ముందుకు రావడానికి కానీ, అదేవిధంగా ఆర్థికంగా ఎదగడానికి పూర్తిగా నే ఒకటి నేను తీసుకున్న రంగాల వల్ల కావచ్చు, రెండు భగవంతుడి ఆశీస్సుల వల్ల కావచ్చు, రాజకీయంగా ముందుకొచ్చింది మాత్రం నేను ఒక ఆశయంతో, లక్ష్యంతో ముందుకొచ్చాను తప్ప దీని వెనక ఎటువంటి పార్టీ, ఎటువంటి నాయకుడు లేరన్న. Thank you.
నాన్న.